వైసీపీ అధికారంలో ఉన్న టైంలో ఆయన నగర మేయర్, అసెంబ్లీ ఎన్నికల్లో ఎమ్మెల్యేగాను పోటీ చేసి అదృష్టాన్ని పరీక్షించుకున్నారు. కానీ ఆ ఎన్నికల్లో అధికారం కూటమి వశం కావడంతో ఉన్న మేయర్ పదవికి చెక్ పడింది. మెజారిటీ లేక మేయర్ పదవి కోల్పోవడం ఖాయమని ముందే అర్థమై బల పరీక్షకు ముందే పదవికి రాజీనామా చేశారు. ఇది అధిష్టానానికి నచ్చలేదు. ఫలితంగా సస్పెన్షన్ వేటు వేసింది. కట్ చేస్తే నాడు అధికారంలో ఉండి విమర్శించిన పార్టీలోకే ఇప్పుడు వెళ్లే ప్రయత్నం చేస్తున్నారు. మరి ఆయనకు ఎంట్రీ దొరికేనా? ఇంతకీ ఎవరు ఆ మాజీ mayor? Watch the story.
Kavati Manohar Naidu Guntur Y C P మేయర్గా వ్యవహరించారు. వైసీపీ అధికారంలో ఉన్న సమయంలో మేయర్గా జిల్లా పార్టీలో కీలకంగా ఎదిగారు. అధినాయకత్వంలోని ముఖ్యులతో సత్సంబంధాలు ఏర్పాటు చేసుకున్నారు. ఏకంగా ఎమ్మెల్యే అభ్యర్థిగా అవకాశం దక్కించుకున్నారు. మేయర్గా ఉన్న సమయంలో జనసేన అధినేత పవన్పై చేసిన వ్యాఖ్యలు రాష్ట్ర వ్యాప్తంగా సంచలనంగా మారాయి. కావటి మనోహర్ రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లోనే ఎమ్మెల్యే సీటు కోసం ప్రయత్నించారు. కానీ నాడు సాధ్యం కాలేదు. రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ అధికారంలోకి రావటం, ఇటు గుంటూరు కార్పొరేషన్ ఎన్నికల్లోనూ ఫ్యాన్ హవా కొనసాగడంతో నాడు ఇచ్చిన హామీ మేరకు వైసీపీ నాయకత్వం మనోహర్కు మేయర్ పీఠం కట్టబెట్టింది. మూడేళ్ల కాలం ఎలాంటి సమస్యలు లేకుండా గడిచిపోయింది. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల సమయంలో అనూహ్యంగా చిలకలూరిపేట నుంచి కావటి మనోహర్ నాయుడు వైసీపీ అభ్యర్థిగా పోటీ చేశారు. అప్పటి వరకు అక్కడ ఉన్న విడదల రజనీకి గుంటూరు పశ్చిమ సీటు కేటాయించారు. దీంతో సామాజిక సమీకరణాల్లో భాగంగా మనోహర్ను చిలకలూరిపేట అభ్యర్థిగా ఎంపిక చేశారు. అయిష్టంగానే మనోహర్ పోటీలో నిలిచారు. రాష్ట్ర వ్యాప్తంగా వచ్చిన ఫలితమే చిలకలూరిపేటలోనూ వచ్చింది. మనోహర్ ఆ ఎన్నికల్లో ఓడిపోయారు. తర్వాత కొంతకాలంగా గుంటూరు మేయర్గా తన పని తాను చేసుకున్నారు. ఆ సమయంలోనే సొంత పార్టీలోనే మనోహర్కు వ్యతిరేకంగా పలువురు నేతలు పావులు కదిపారు. మనోహర్ లక్ష్యంగా పార్టీ నాయకత్వం వద్ద పావులు కదిపారు. ఏపీలో అధికారంలోకి వచ్చిన కూటమి గుంటూరు కార్పొరేషన్ సీటుపై కన్నువేసింది. ఆ తర్వాత రాజకీయ పరిణామాలు పూర్తిగా తారుమారయ్యాయి. గ్రౌండ్ లెవెల్లో చక్రం తిప్పిన కూటమి పార్టీలు వైసీపీ కార్పొరేటర్లకు గాలం వేశాయి. కొందరు వైసీపీ కార్పొరేటర్లు టీడీపీ, జనసేనలో చేరారు. ఫలితంగా స్టాండింగ్ కౌన్సిల్ ఎన్నికల్లో కూటమి విజయం సాధించింది. ఆ సమయంలో పార్టీ నేతలెవరూ బాధ్యత తీసుకోకపోవడంతో మనోహర్కు అసలు విషయం అర్థమైంది. ఓటమి తప్పదని ముందే గ్రహించి మేయర్ ఎన్నికకు ముందే తన పదవికి రాజీనామా చేశారు మనోహర్. పార్టీ నిర్ణయానికి వ్యతిరేకంగా మేయర్ పదవికి రాజీనామా చేశారనే కారణంతో మనోహర్ను వైసీపీ నుంచి సస్పెండ్ చేశారు. జిల్లా అధ్యక్షుడు అంబటి రాంబాబు తనను పార్టీ నుంచి సస్పెండ్ చేశారని మనోహర్ భావించారు. మేయర్ ఎన్నిక సందర్భంగా పార్టీకి వ్యతిరేకంగా పనిచేసిన ముగ్గురు కార్పొరేటర్లను సస్పెండ్ చేస్తారని ముందే అంబటి రాంబాబు లీక్ చేశారంటూ మనోహర్ సీరియస్ అయ్యారు. ఫోన్లోనే అంబటితో వాగ్వాదం చోటు చేసుకుంది. ఫలితంగా మనోహర్ను సస్పెండ్ చేశారు.
అలాగే వైసీపీకి దూరమైన మనోహర్ ఇప్పుడు జనసేనలో చేరుతారని ప్రచారం సాగుతోంది. కూటమి సర్కార్లో భాగమైన జనసేనలో చేరి తన రాజకీయ భవిష్యత్తును నిర్మించుకునే పనిలో ఉన్నారనే వార్తలు వినిపిస్తున్నాయి. అయితే వైసీపీ అధికారంలో ఉన్న సమయంలో పవన్, కన్నా లక్ష్మీనారాయణ టీడీపీ లక్ష్యంగా తీవ్ర విమర్శలు చేశారు మనోహర్. అలాంటి నేతకు ఇప్పుడు కూటమి పార్టీలోకి ఎంట్రీ ఉంటుందా లేదా అనేది సందేహంగా మారింది. పొలిటికల్ జంక్షన్లో నిలబడ్డ మనోహర్ని చేరదీస్తారా అనేది ఆసక్తిగా మారింది.